మన అందరికీ తెలిసిన విషయమే, తిరుపతి లడ్డు వైసీపీ హయాంలో, వైసీపీ పీరియడ్లో తిరుపతి లడ్డు కుంభకోణం దగ్గర 240 కోట్ల కుంభకోణం. ఈ లడ్డు అసలు ఇది ఫస్ట్ ఇది Geographical Indications of Goods bracket Registration and Protection Act 1999లో దీని కిందకు వస్తాయన్నమాట ఇవి. దీంట్లో ఇది ఫుడ్ అడాల్ట్రేషన్. ఫుడ్ అడాల్ట్రేషన్ అంటే తినేటువంటి వస్తువుల్లో కల్తీ చేయడం ఉంటుంది. దీనికి పనిష్మెంట్స్ 6 మంత్స్ లేక 5,000 ఫైన్, ఒకవేళ రెండు కూడా వేస్తుంది. ఇది బిఎన్ఎస్ సెక్షన్ 274, 75 కింద కూడా ఇది దీని కింద వస్తుంది. ఫుడ్ అడాల్ట్రేషన్ యాక్ట్ కూడా అప్లై అయింది. ఇది ఐపీసీలు కూడా 272 ఇది వరకు ఉండేదన్నమాట. అది ఇప్పుడు ఐపీసీ లేదు, ఇప్పుడు వేరే వచ్చింది కాబట్టి అది బిఎన్ఎస్ దీని కింద. కాబట్టి ఇది యాక్చువల్గా వీళ్ళు ఎవరు, ఇతను ఏఆర్ డైరీ వాళ్ళకు హోలే బాబా డైరీ వాళ్ళు డైరెక్టర్గా ఉండి ఇది టోటల్ 240 కోట్ల కుంభకోణము. దీంట్లో వీళ్ళు ఇచ్చిన కాంట్రాక్ట్ బిల్లులో ఒక కల్తీ ఏమన్నా నెయ్యే కాదు, అది పామాయిల్ కొంచెం మిక్స్డ్ కెమికల్స్ కలిపి వీళ్ళు గుజరాత్ నుంచి వచ్చేది. అదే కోమల్ జైన్, నితిన్ జైన్ వీళ్ళు పంపించేవాళ్ళు అనమాట. అది దాని కింద వాళ్ళు ఎవరు, ఏఆర్ డైరీసు, వైష్ణవి డైరీ వాళ్ళు వీళ్ళకు పంపించేది అనమాట. వీళ్ళు వీళ్ళకి సప్లై చేసేవాళ్ళు ఎవరికి, తిరుపతికి. దానిపైన లడ్డూలు తయారు చేసేవాళ్ళు అనమాట. అది ఇది కల్తీ లడ్డు అనమాట. అసలు ఆ నెయ్యే వాడలేదు కంప్లీట్గా. ఇది దీనిపైన ఒకరు సుప్రీంకోర్టులో కేసు వేస్తే ఎంక్వైరీ చేయమని చెప్పి సిబిఐకి చెప్పింది. సిబిఐ వాళ్ళు కూడా తర్వాత కూడా వాళ్ళు కూడా ఎంక్వైరీ చేశారు. అట్లనే సిట్ కూడా ఎంక్వైరీ చేసింది. అయితే వీళ్ళు ఏఆర్ ఎవరు, హోలీ బాబా వీళ్ళందరూ ఇప్పుడు డైరెక్టర్స్ ఉన్నారు కదా ఈ కంపెనీ వాళ్ళు, వీళ్ళందరూ కోర్టుకు వెళ్ళారు, హైకోర్టుకు. కేసు రిజిస్టర్ అయింది. కోర్టుకు వెళ్ళి బెయిల్ కోసం వెళ్ళారు. వెళ్తే అక్కడ సిట్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, వీళ్ళు ఇట్లంతా చేశారు, ఏమి దీన్ని ఇట్లా కల్తీ చేశారు, వీళ్ళు ఉద్దేశపూర్వకంగా అసలు వీళ్ళు నెయ్యి అనేది సప్లై చేయలేదని చెప్పి చేశారు. అయితే కోర్టు బెయిల్ అయితే వినింది, వాదనలు విన్నారు, బెయిల్స్ ఇవ్వాలన్నా లేదా అని వాదనలు విన్నారు. కోర్టు ఉత్తర్వులను రిజర్వ్ చేసింది అనమాట. తీర్పును రిజర్వ్ చేసింది. తొందరలో తీర్పు చెప్తుంది.